శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిషాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పండి. స్త్రీ పురుష వశీకరణం చేయబడిన. మీరు సంప్రదించవలసిన నెంబర్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్ 21.
ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారికి ఆర్థిక పరంగా ఒక సువర్ణావకాశమని చెప్పవచ్చు. గ్రహాల అనుకూలత కారణంగా మీ ఆర్థిక వ్యవహారాలన్నీ మీకు అనుకూలంగా సాగుతాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. మీ ఆర్థిక ప్రణాళికలు మరియు వ్యూహాలు ఫలించి మీ ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. కొత్త ఆదాయ వనరులను అన్వేషించడానికి ఇది సరైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే లేదా స్టాక్ మార్కెట్ వంటి వాటిలో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవాలనుకుంటే అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందడుగు వేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థిక విషయాలలో మీరు తీసుకునే ధైర్యమైన నిర్ణయాలు మీకు లాభాలను తెచ్చిపెడతాయి. పొదుపు విషయంలో కూడా మీరు ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుని భవిష్యత్తు కోసం పొదుపు చేయడం ప్రారంభిస్తారు. దీనివల్ల మీ ఆర్థిక భద్రత మరింత పటిష్టమవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు లేదా రావాల్సిన బాకీలు ఈరోజు వసూలయ్యే అవకాశముంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరగడంతో పాటు దానధర్మాల వైపు కూడా మీ మనస్సు మల్లుతుంది. అవసరమైన వారికి సహాయం చేయడం ద్వారా మీరు మానసిక సంతృప్తిని పొందుతారు. మొత్తం మీద ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి చాలా బలంగా ఉంటుంది మరియు మీ పొదుపు గణనీయంగా పెరుగుతుంది. ఈరోజు ధనస్సు రాశి వారి ఆరోగ్య పరిస్థితి చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మీలో మానసిక ధైర్యం మరియు శారీరక బలం రెండూ అధికంగా ఉంటాయి. మీలో ఉన్న చొరవ, ధైర్యం మిమ్మల్ని రోజంతా చురుకుగా ఉంచుతాయి. వృత్తిపరమైన మరియు సామాజిక కార్యక్రమాలలో మీరు చురుకుగా పాల్గొనడం వల్ల మీ శక్తి స్థాయిలు మరింత పెరుగుతాయి. మానసికంగా మీరు చాలా స్పష్టంగా మరియు దృఢంగా ఉంటారు. ఎటువంటి మానసిక ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉంటారు. అయితే పెరిగిన పనులు మరియు బాధ్యతల కారణంగా మీరు కొద్దిగా అలసటకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి పని మధ్యలో సరైన విరామం తీసుకోవడం చాలా ముఖ్యం. మీ శక్తిని సరైన విధంగా ఉపయోగించుకోవాలి. అనవసరమైన విషయాలకు మీ శక్తిని వృధా చేయవద్దు. ఆహార విషయంలో సమయపాలన పాటించడం మంచిది. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మరియు తగినంత నీరు త్రాగడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది.
దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు ఈరోజు ఉపశమనం పొందుతారు. వారి ఆరోగ్యంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. యోగా, ధ్యానం లేదా చిన్నపాటి వ్యాయామాలు చేయడం ద్వారా మీరు మీ మానసిక శారీరక ఆరోగ్యాన్ని మరింత పటిష్టంగా ఉంచుకోవచ్చు. ఉద్యోగం చేస్తున్న ధనుస్సు రాశి వారికి ఈరోజు ఒక మైలురాయిలా నిలిచిపోతుంది. మీ పని ప్రదేశంలో మీ ప్రభావం మరియు బాధ్యతలు రెండూ పెరుగుతాయి. మీ కార్యక్షేత్రం విస్తరిస్తుంది. అంటే మీకు కొత్త ప్రాజెక్టులు లేదా అదనపు బాధ్యతలు అప్పగించబడవచ్చు. మీరు చూపే చొరవ, ధైర్యం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ ఉన్నతాధికారులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. మీ పనితీరు అత్యంత ప్రభావవంతంగా ఉంటుంది. దీనివల్ల మీరు అనుకున్న లక్ష్యాలను సులభంగా చేరుకుంటారు. ముఖ్యమైన పనులు మరియు ప్రాజెక్టులు వేగం పుంజుకుంటాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు కూడా ఈరోజు పూర్తవుతాయి. సహోద్యోగులతో మీ చర్చలు మరియు సమావేశాలు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలను, అభిప్రాయాలను స్పష్టంగా మరియు ధైర్యంగా చెప్పడం వల్ల మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మరియు కార్యాలయంలో మీ గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. మీరు గొప్ప వ్యక్తులను కలిసే అవకాశముంది. అంటే మీ రంగంలో ఉన్న ప్రముఖులను లేదా ఉన్నతాధికారులను కలిసే అవకాశం ఉంది. వారి పరిచయం మీ కెరియర్ ఎదుగుదలకు ఎంతగానో దోహదపడుతుంది. ప్రమోషన్లు లేదా జీతాల పెంపు గురించి చర్చించడానికి ఇది అనుకూలమైన సమయం. మీ పనిశైలి అందర్నీ ఆకట్టుకుంటుంది మరియు మీరొక రోల్ మోడల్గా నిలుస్తారు. వ్యాపార రంగంలో ఉన్న ధనుస్సు రాశి వారికి ఈరోజు అద్భుతమైన పురోగతిని అందిస్తుంది. మీ వ్యాపార కార్యకలాపాలు విస్తరిస్తాయి. కొత్త బ్రాంచ్లు తెరవడానికి లేదా కొత్త మార్కెట్లలోకి ప్రవేశించడానికి ఇది సరైన సమయం. మీలో ఉండే చొరవ, ధైర్యం మిమ్మల్ని పెద్ద పెద్ద ఒప్పందాలు కుదుర్చుకునేలా చేస్తాయి. భాగస్వాములు మరియు పెట్టుబడిదారులతో జరిపే చర్చలు ఫలితంగా ఉంటాయి. దీనివల్ల మీ వ్యాపారానికి ఆర్థికంగా బలం చేకూరుతుంది. ముఖ్యమైన వ్యాపార వ్యవహారాలు ఊపందుకుంటాయి మరియు నిలిచిపోయిన ప్రాజెక్టులు తిరిగి ప్రారంభమవుతాయి. మీరు మీ లక్ష్యాలపై పూర్తిగా దృష్టి సారిస్తారు. ఇది మీ ఉత్తమమైన పనులను ముందుకు నడిపిస్తుంది. మీ వ్యాపార శైలి ప్రభావవంతంగా ఉండడం వల్ల మీరు పోటీదారులు కన్నా ఒక అడుగు ముందుంటారు. ఆర్థికంగా ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. లాభాలు పెరుగుతాయి మరియు వ్యాపారంలో నగదు ప్రవాహం సజావుగా సాగుతుంది. మీరు కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని ఆధునికం చేయడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. సమాజంలో పలుకుబడి ఉన్న గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయి. మీ గౌరవం మరియు కీర్తి ప్రతిష్టలు పెరగడం ద్వారా మీ బ్రాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. మొత్తం మీద వ్యాపారస్తులకు ఇది ఒక విజయవంతమైన మరియు లాభదాయకమైన రోజు. ధనస్సురాశి విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ ఏకాగ్రత మరియు పట్టుదల ఉన్నత స్థాయిలో ఉంటాయి. మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలపై పూర్తి దృష్టిని కేంద్రీకరిస్తారు. దీనివల్ల కఠినమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు.
చదువులో మీ ఆసక్తి పెరుగుతుంది మరియు కొత్త విషయాలను నేర్చుకోవాలనే తపన అధికమవుతుంది. మీ చొలవ, ధైర్యం మిమ్మల్ని పోటీ పరీక్షల్లో లేదా క్లిష్టమైన అసైన్మెంట్లలో విజయం సాధించేలా చేస్తాయి. ఉపాధ్యాయులతో మరియు తోటి విద్యార్థులతో మీ చర్చలు విజయవంతమవుతాయి. మీ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి లేదా గ్రూప్ స్టడీస్ చేయడానికి ఇది మంచి సమయం. మీ అభ్యసన పద్ధతులు ప్రభావవంతంగా ఉంటాయి. ఇది తక్కువ సమయంలో ఎక్కువ నేర్చుకోవడానికి మీకు సహాయపడుతుంది. రాబోయే పరీక్షల కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకోవడానికి మరియు వాటికి అనుగుణంగా చదువుకోవడానికి ఈరోజు చాలా మంచి రోజు. మీరు మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుని వాటిని సాధించడానికి నిరంతరంగా కృషి చేస్తారు. మీ కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది మరియు విద్యారంగంలో మీ గౌరవం పెరుగుతుంది. ఉన్నత విద్య కోసం లేదా విదేశాల్లో చదువుకోవడానికి ప్రయత్నిస్తున్న విద్యార్థులకు శుభవార్తలు అందే అవకాశం ఉంది. ఈరోజు ధనస్సు రాశి వారికి అన్నీ అనుకూలించినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. విజయం మరియు గుర్తింపు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్న సమయంలో అహంకారం తలెత్తకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అందరితోనూ సామరస్యంగా మరియు వినయంగా మెలగాలి. మీ చర్చలు విజయవంతమవుతాయి, కానీ మీ మాటల వల్ల ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త పడాలి. పని మరియు సామాజిక జీవితంలో మీరు చాలా చురుకుగా ఉంటారు. దీనివల్ల కుటుంబానికి కేటాయించే సమయం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి వృత్తి మరియు ప్రత్యేక జీవితాల మధ్య సమతుల్యతను పాటించడం చాలా అవసరం. ఆర్థికంగా లాభాలు వస్తున్నప్పటికీ అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండడం మంచిది. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పొదుపుపై దృష్టి పెట్టాలి. దానధర్మాలు చేయడం మంచిదే అయినప్పటికీ మీ ఆర్థిక శక్తికి మించి చేయవద్దు. పెరిగిన బాధ్యతల కారణంగా శారీరక మరియు మానసిక అలసట రావచ్చు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోవడం మర్చిపోవద్దు. ఎవరితోనైనా వాదనలకు దిగేటప్పుడు సంయమనం పాటించడం ద్వారా అనవసరమైన వివాదాలను నివారించవచ్చు. ఈరోజు ధనసురాశివారు కుటుంబ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. కుటుంబ సభ్యులతో మీరు సంబంధాలు బలపడతాయి. మీరు కుటుంబ సంబంధిత ప్రయత్నాలలో చురుకుగా పాల్గొంటారు మరియు వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో ఏదైనా శుభకార్యం లేదా పెద్ద కార్యక్రమం నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ కార్యక్రమాల్లో కీలక పాత్ర పోషిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా అపార్థాలు లేదా విభేదాలు ఉంటే వాటిని పరిష్కరించడానికి మీరు చొరవ తీసుకుంటారు. మీ చర్చ నైపుణ్యాలతో మీరు అందర్నీ ఏకతాటిపైకి తీసుకురాగలుగుతారు మరియు ఇంట్లో సామరస్య వాతావరణాన్ని నెలకొల్పుతారు. కుటుంబంతో పాటు మీరు సామాజిక కార్యక్రమాల్లో కూడా ఆసక్తి చూపుతారు. దీనివల్ల మీ కుటుంబ గౌరవం మరింత పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయడానికి లేదా విందు వినోదాలలో పాల్గొనడానికి అవకాశం లభిస్తుంది.
మీ విజయాలు మరియు పురోగతిని చూసి మీ కుటుంబ సభ్యులు గర్విస్తారు మరియు సంతోషిస్తారు. మీరు వారి అవసరాలను అర్థం చేసుకుని వారికి మద్దతుగా నిలుస్తారు. మొత్తం మీద కుటుంబ జీవితం ఆనందంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారికి ఈరోజు వారి జీవిత భాగస్వామితో సంబంధం చాలా మధురంగా మరియు సామరస్యపూర్ణంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ చాలా స్పష్టంగా మరియు ప్రభావవంతంగా ఉంటుంది. మీ భావాలను, ఆలోచనలను ధైర్యంగా మరియు ప్రేమగా పంచుకుంటారు. దీనివల్ల మీ బంధం మరింత బలపడుతుంది. మీ జీవిత భాగస్వామితో జరిపే చర్చలు ఫలితంగా ఉంటాయి. భవిష్యత్తు ప్రణాళికలు, ఆర్థిక విషయాలు లేదా పిల్లల గురించి చర్చించడానికి ఇది సరైన సమయం. ఇద్దరు కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ పార్ట్నర్ మీ వృత్తిపరమైన విజయాలకు మద్దతుగా నిలుస్తారు మరియు మీ లక్ష్యాలను సాధించడంలో మీకు ప్రోత్సాహాన్ని అందిస్తారు. మీరు కూడా వారి భావాలకు, అవసరాలకు విలువ ఇస్తారు. ఇద్దరి మధ్య పరస్పర గౌరవం మరియు అవగాహన పెరుగుతాయి. రోజువారీ జీవితంలో ఉండే చిన్న చిన్న విభేదాలను సులభంగా అధిగమిస్తారు మరియు సామరస్యాన్ని కాపాడుతారు. ఏకాంతంగా సమయం గడపడానికి లేదా కలిసి బయటకు వెళ్లడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఇది మీ బంధానికి నూతన ఉత్సాహాన్ని ఇస్తుంది. మొత్తం మీద వైవాహిక జీవితంలో ఆనందం, ప్రేమ మరియు సంతృప్తి వెల్లివిరుస్తాయి. ప్రేమలో ఉన్న ధనుసు రాశి వారికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. మీలో ఉన్న ధైర్యం మరియు చొరవ మీ ప్రేమను వ్యక్తపరచడానికి మీకు సహాయం చేస్తాయి. మీరు మీ భాగస్వామితో మరింత స్వేచ్ఛగా మరియు నిజాయితీగా మాట్లాడగలుగుతారు. మీ బంధంలో మీ భాగస్వామిగా దగ్గరవుతారు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బలంగా ఉండడం వల్ల ఎలాంటి అపార్థాలకైనా తావుండదు. సంబంధంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు మరియు అందులో విజయం సాధిస్తారు. మీ బంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్లడం గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. ఒంటరిగా ఉన్న ధనుసురాశి వారికి ఈరోజు కొత్త పరిచయాలు ఏర్పడే బలమైన అవకాశాలు ఉన్నాయి. మీరు పాల్గొనే సామాజిక కార్యక్రమాలలో లేదా స్నేహితుల ద్వారా ఒక గొప్ప వ్యక్తిని కలిసే అవకాశం ఉంది.